మనం ఇంట్లోనే ఐస్ క్యూబ్స్ చేసుకునేదండి ఇది. చూడండి, వాటర్ ఫిల్ చేసుకోవాలి ఫస్ట్ దీంట్లోకి. చేసుకొని మూత పెట్టాలి. ఇది మూత పెడితే రెండు వైపులా ఐస్ క్యూబ్స్ అవుతాయి. ఎక్స్ట్రా వాటర్ ఈ పైన ఎక్స్ట్రా మూత పెట్టినప్పుడు ఎక్స్ట్రా వాటర్ వచ్చింది కదా, ఇక్కడ నుంచి ఇలాగా కింద పోసేసేయాలి. పోసేసి ఇప్పుడు ఇది తీసుకెళ్ళి మనము ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఇదిగోండి ఇట్లా. ఇప్పుడు ఇవి నీళ్లు ఫిల్ చేసినవి. మనం ఎన్ని ట్రేలు కావాలనుకుంటే అన్ని ట్రేలు ఇదిగోండి ఇలాగ నీళ్లు ఫిల్ చేసుకోవాలి అన్నిటికీను. ఇదిగోండి ఇక్కడ ఇంకోటి ఉంది. ఓకే, ఫిల్ చేసుకున్నాక ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఇదిగోండి ఫ్రీజర్లో పెట్టుకున్నాం. ఇప్పుడు అన్నీ ఒకదానిపైన ఒకటి పెట్టేసి ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఓకే, వన్ డేకి ఇది 3 ట్రేలు కలిపి 6 ట్రేల ఐస్ క్యూబ్స్ అవుతాయండి. అయ్యాక ఇదిగోండి మనం అన్ని క్యూబ్స్ తీసుకొని ఇట్లాగా చూడండి ఎంత బాగున్నాయో, రౌండ్ రౌండ్ బాల్స్ లాగా అది.